పంచమహాపురుష యోగాల్లో నాలుగవది ఇది మాలవీయ యోగం, శుక్రుని వల్ల కలుగుతుంది. మొదటిది రుచిక యోగము, అది కుజుని వల్ల. రెండవది హంసయోగము, అది గురుని వల్ల. మూడవది భద్రయోగము, అది బుధుని వల్ల. నాలుగవది మాలవీయ యోగము శుక్రుని వల్ల. మహాపురుష శబ్దం ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా మహాపురుష శబ్దానికి అర్థం ఏమిటి అంటే లోకమంతటికీ ఆదర్శప్రాయంగా ప్రవర్తించడమే తప్ప సుఖ సంతోషాలతో భోగాలతో సమస్త జీవితం అంతా గడపడం అని కాదు. వీటిలో నైసర్గిక శుభులు ఉన్నాయి, నైసర్గిక పాపులు ఉన్నాయి. ఈ మహాపురుష యోగములు పట్టినటువంటి గ్రహములు కేంద్రస్థితి కేంద్రాధిపత్యం వల్ల పట్టడాన్ని గమనించాలి. చేత ఈ కేంద్రస్థితి ఇప్పుడు నైసర్గిక శుభత్వము నైసర్గిక పాపత్వంలో నైసర్గిక శుభత్వము కలిగినటువంటి గ్రహములకు కేంద్రాధిపత్యము పాపము. చేత మహాపురుష యోగము పట్టినా ఈ కేంద్రాధిపత్య దోషము తాలూకు ఆ బాధలు కష్టాలు కనిపిస్తూనే ఉంటాయి. అంచేత మహాపురుష యోగము వేరు, వాళ్ళు అనుభవించేటువంటి సుఖభోగములు వేరు, దానికి దీనికి సంబంధం లేదు. మహాపురుష యోగం అంటే సుఖాలు సంతోషాలు అనుభవించడం అని కాదు. మహాపురుషులందరూ కష్టాలు బాధలు అనుభవించినటువంటి వాళ్ళే. ఆత్మానాం మనుష్యమన్యే అని రాముడే చెప్పుకున్నాడు, తాను మానవ మాత్రుడిని అని చెప్పి. చేత రాముడే కష్టాలు అనుభవించాడు, బాధలు, అతను మహాపురుషుడే. దీన్ని గమనించాలి. ఇక్కడ మాలవ్య యోగంలో ఇది శుక్రుని యొక్క కేంద్ర స్థితి వల్ల పడుతుంది. శుక్రుడు దీనికి కారకుడు అవుతాడు. ఈ శుక్రుడు నైసర్గిక శుభుడు. ఇతడికి వృషభము తుల స్వక్షేత్రాలు, తర్వాత మీనం ఇతడికి ఉచ్చ, కన్య నీచ. తర్వాత ఇతడికి మిత్రులు బుధశనులు, శత్రువులు రవిచంద్ర కుజులు. వీటిని గమనించాలి. ఇక్కడ మిత్రక్షేత్రం శత్రుక్షేత్రం మొదలైనటువంటి వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత మాలవ్య యోగము ఇది శుక్రుని వలన ద్వాదశ లగ్నములకు ప్రాప్తించెను. ఇంతకుముందు యోగాల గురించి పరిశీలించినప్పుడు రుచిక యోగం, భద్రయోగం వీటిల్లో ఆ చరలగ్నాలకి, స్థిర లగ్నాలకి, ద్విస్వభావ రాశులకి ఈ రకంగా పరిశీలించాం. కానీ ఈ మాలవ్య యోగము శుక్రుని వల్ల అన్ని లగ్నాలకి పడుతుంది, ద్వాదశ లగ్నాలకి పడుతుంది. ఏ ఏ లగ్నంలో శుక్రుడు ఎక్కడ ఉండడం వల్ల ఈ మాలవ్య యోగం పడుతుంది? శుక్రుడి జలతత్వం ఎప్పుడైతే జలతత్వం అయిందో భూతత్వమునకు దగ్గరగా ఉంటుంది, జలము భూమిను. అంచేత వీడికి శత్రుత్వం కలిగినటువంటివి వాయుతత్వం, అగ్నితత్వం. దీన్ని గమనించాలి. తర్వాత ఊహ, ఆలోచన, ఐహిక సుఖవాంఛ, కళా నైపుణ్యము, చతురత, రసాయన వైద్యశాస్త్ర ఆ నైపుణ్యము, దయ, కల్పనాశక్తి, ఇవన్నీ కూడా కళలకు శుక్రునకు సంబంధించినటువంటి లక్షణాలు. ముఖ్యంగా కళాకారులకు సంబంధించినటువంటి లక్షణాలు ఇవన్నీ. కళాకారుల యొక్క ప్రధాన లక్షణం సైకలాజికల్గా, సైకాలజీలో ఇంట్రావర్ట్ లక్షణాలను చెప్తారు. రాజకీయ నాయకుడు మొదలైనటువంటి వాళ్ళు ఎక్స్ట్రావర్ట్ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళకి లిబిడో బహిర్ముఖంగా ఉంటుంది. ఇంట్రావర్ట్ లక్షణాలు అంతర్ముఖత్వం, లిబిడో అంతర్ముఖంగా ఉంటుంది. వీళ్ళు ఆలోచనకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత కార్యాచరణకి ఇవ్వరు. రాజకీయ నాయకుల కార్యాచరణకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఆలోచనకి ఇవ్వరు. అంచేత ఊహల్లో, ఆలోచనల్లో, కల్పనలో తేలిపోయేటటువంటి వాళ్ళు వీళ్ళు. నిజానికి ఈ ఊహ, కల్పన మొదలైనటువంటి లేకపోతే కవిత్వమే లేదు, కళలే లేవు. ఈ కవిత్వం మొదలైనటువంటి వాటికి ప్రధానమైనటువంటి లక్షణం ఊహ, కల్పనలే. చాలా భాగము కల్పన నుంచి వచ్చేటటువంటివి, వాస్తవికత దృష్టి నుంచి దూరముగా వెళ్ళడం కల్పన లక్షణం. ఆ నిజము కంటే ఊహ ఎప్పుడూ అందంగానే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అంచేత మనిషి ఊహలో తేలిపోతూ ఆనందపడడం అనేటటువంటిది చాలా సహజమైనటువంటి లక్షణమే. ఈ ఊహ కళారూపము ధరించడం శుక్రుడికి ఉండేటువంటి లక్షణం ఇది. శుక్రుడికి ఉండేటువంటి ఈ మహాపురుష యోగము, మాలవ్య యోగము కూడా శుక్రుని యొక్క కేంద్రస్థాన స్థితి వల్ల ప్రాప్తిస్తుంది. తర్వాత శుక్రుడి కళలకు, కళత్రమునకు, సుఖభోగములకు, భాగ్యమునకు, కీర్తికి, సౌందర్యమునకు వీటన్నిటికీ కారకత్వం శుక్రగ్రహానికి. తర్వాత విద్య వివేక సంపన్నత, తర్వాత స్వార్జిత ధనము, ఇవన్నీ కూడా శుక్రుడికి ఉండేటువంటి లక్షణాలు. శుక్రుడు శుభత్వం, మహాపురుష యోగం పట్టినప్పుడు ఉండేటువంటి లక్షణాలు ఇవన్నీ. విద్య, వినయ సంపన్నత, వివేక సంపన్నత, స్వార్జిత ధనము, ప్రకాశవంతమైనటువంటి నేత్రములు, సౌందర్య దృష్టి, ఆజానుబాహుత్వం, శాస్త్ర పరిజ్ఞానం ఇంతకుముందు చెప్పినట్టుగా, దూరదృష్టి, త్యాగగుణం, పరస్త్రీల యందు ఆసక్తి, కళలకు భోగములకు స్త్రీ భోగమునకు కారకత్వము కనుక, సంగీత ప్రియత్వము లేక సంగీత కళాకార లక్షణాలు. తర్వాత ఇవి మాలవ్య మహాపురుషుడి యొక్క లక్షణాలు ఇవి. మేషలగ్న జాతకులకి ఇక్కడి నుంచి వరుసగా లగ్నాలను చూసుకుంటూ వద్దాం. ఏ లగ్న జాతకులకు శుక్రుడు ఎక్కడ ఉంటే ఈ మాలవ్య యోగం పడుతుంది? మేషలగ్నం తులారాశి స్థిత శుక్ర స్వక్షేత్ర. తులారాశి స్థిత మేషలగ్నానికి తులారాశిలో కనుక శుక్రుడు ఉన్నట్టయితే ఈ యోగం పడుతుంది. ఇక్కడ తులారాశి గురించి ఎందుకు చెప్పబడింది అంటే ప్రధానంగా మనం ఉండేటువంటి అంశంలో మూడు తీసుకోవాలి. మొదటిది స్వక్షేత్రములోను, రెండవది ఉచ్ఛలోను. స్వక్షేత్రములు రెండు శుక్రుడికి, అవి రెండు, తర్వాత ఉచ్చ ఒకటి, మూడు. ఈ మూడు స్థానాల్లో లగ్నాన్ని అనుసరించి ఎక్కడ పడుతుందో, ఎక్కడ స్థితమై ఉందో శుక్రుడు, దాన్ని ఆధారంగా చేసుకుని యోగము చెప్పాలి. ఇక్కడ మేష లగ్నానికి సంబంధించి తుల ఇతడికి స్వక్షేత్రం.
అంచేత మేష లగ్నానికి తుల. ఇక్కడ తుల గురించి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే ఈ మేష లగ్నానికి తుల సప్తమ కేంద్రం అయ్యింది. వృషభము గురించి ఎందుకు చెప్పలేదు? ఇది ద్వితీయ స్థానం అయ్యింది, తటస్థ స్థానం. అంచేత కేంద్ర స్థానంలోనే యోగం పడుతుంది అక్కడ. ఇంచుమించుగా మహాపురుష యోగాలకు సంబంధించినటువంటి గ్రహాలన్నీ కూడా కేంద్ర స్థానస్థితమైనటువంటి ఆధిపత్యం కలిగినటువంటి గ్రహముల వల్లే పడుతూ ఉంటుంది ఈ పంచమహాపురుష యోగాలు. కనుక ఇక్కడ తులా ఆ రాశి స్థిత శుక్రుని వల్ల మేష లగ్నానికి ఈ యోగము పడుతుంది. దీనివల్ల ఇక్కడ ఆ విషయవాంఛల యందు ఆసక్తి, కార్యసాధన, ఈ లక్షణాలన్నీ దానికి ఉంటాయి. దీన్ని గమనించాలి. ఆ తర్వాత వృషభ లగ్న జాతకులకి, ఈ వృషభ లగ్న జాతకులకి స్వక్షేత్ర లగ్న స్థిత శుక్రుడు. ఇక్కడ స్వక్షేత్ర లగ్న స్థిత శుక్రుడు. ఇక్కడ ఇది లగ్నము కేంద్రం అయ్యింది. అంచేత వృషభ లగ్నానికి లగ్నంలోనే శుక్రుడు ఉన్నట్టయితే అది స్వక్షేత్రము కనుక దానివల్ల మాలవయోగం పడుతుంది. వృషభ లగ్న స్వక్షేత్ర లగ్న స్వక్షేత్రము లగ్నము స్థిత శుక్రుని వల్ల, దీనివల్ల మాలవయోగం వల్ల ఆ జాతకునికి పట్టేటటువంటిది రాజపూజ్యత, బహుభార్యత్వం, స్వార్జిత ధనం, గానము, సంగీతము. ఇంకా మిగిలినటువంటి స్థానాలు రెండు ఉన్నాయి నిజానికి. ఇక్కడ ఎందుకు పట్టదు అంటే 1 2 3 4 5 6 షష్టమ స్థానం అయింది, ఇది పనికిరాదు. తర్వాత 7 8 9 10 11 లాభస్థానం అయింది, ఇది పనికిరాదు. అంచేత వృషభ లగ్న జాతకులకి లగ్నంలోనే పట్టాలి, లగ్న కేంద్రంలోనే పట్టాలి. మిగిలినటువంటి చోట నిజానికి ఇవి రెండు, ఇది స్వక్షేత్రమే అయినా ఇది ఉచ్చే అయినా రెండు కూడా ఇక్కడ కంటే కూడా ఇక్కడ ఉండడం వల్ల, అంచేతే ఇక్కడ శుక్రుడు ఉచ్చిలో ఉన్నాడు మానవ యోగం పడుతుంది అని చెప్పకూడదు. ఆ ఉచ్చిలో ఉండినటువంటి స్థానము లగ్నం నుంచి ఎన్నవది అయ్యింది, యోగం పడడానికి కారకత్వాన్ని కూడా గమనించాలి, అప్పుడు చెప్పాలి. అంచేత యోగం పడడానికి కారకత్వము ఇక్కడ కేంద్ర స్థాన స్థితమై ఉండడమే, లగ్నంలో ఉంటేనే పడుతుంది. ఇంకా మూడవది మిథున లగ్న జాతకులు మీనస్థిత ఉచ్చ శుక్రుని వల్ల రాజయోగం. ఇక్కడ మిథున లగ్నానికి ఇక్కడి నుంచి ఇది మీనం, ఈ మీనము శుక్రునకు ఉచ్చ. అంచేత మీనము నుంచి 1 2 3 4 5 6 7 8 9 దశమ కేంద్రం. ఇక్కడ ఎందుకు పట్టదు తులారాశిలో? ఇది స్వక్షేత్రమే, 1 2 3 4 5 అందుకని పట్టదు, పంచమం కనుక. నిజానికి పంచమం వల్ల ఈ నైసర్గిక శుభుడైనటువంటి శుక్రునికి కోణస్థితి, పంచమ కోణస్థితి శుభము. ఆ శుభత్వం అంతవరకే, మహాపురుష యోగము కాదు. మహాపురుష యోగం పట్టాలి అంటే ఉచ్చలో ఉండాలి. ఇక్కడ మరో స్థానం ఉంది వృషభము, ఇది కూడా అతని స్వక్షేత్రమే. కానీ ఇక్కడ పడితే ఎందుకు పట్టదు? ఎందుకంటే మిథున రాశికి వృషభము వ్యయస్థానం అయ్యింది, అంచేత పట్టదు. అంచేత ఇలా చూసుకోవాలి మాలవ్య యోగ లక్షణాలకు సంబంధించి. అందుచేత మిథున లగ్నానికి కేవలము ఉచ్చ అయినటువంటి మీనరాశిలో మాత్రమే పడుతుంది మాలవ్య యోగం. ఈ మీనరాశిలో శుక్రుడు ఉన్నప్పుడే, ఉచ్చులో ఉన్నప్పుడే. తర్వాత KARKATAKA RASI. కర్కాటక రాశికి తుల స్వక్షేత్ర స్థితి చతుర్థము. ఇది కర్కాటకం 1 2 3 4 ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే పడుతుంది తులారాశిలో. తులారాశి స్థిత, ఎందుకంటే ఇది చతుర్థ కేంద్రం అయ్యింది కర్కాటక లగ్నానికి. ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే పడుతుంది ఇది. దీనివల్ల భూ వాహన సౌఖ్యము ఇవన్నీ ఎందుకు చెప్పబడ్డాయి? ఈ వాహనములకు, తర్వాత గృహమునకు, తర్వాత ఈ విద్యకు, విదేశయానమునకు, వీటన్నిటికీ కారకత్వం, భూములకు వీటన్నిటి కారకత్వం చతుర్థం. చతుర్థం యొక్క కారకత్వం లక్షణాలు ఏవైతే ఉన్నాయో మానవ జీవిత కారకత్వాలు చతుర్థ స్థానానికి, దాన్ని అనుసరించి శుక్రుడి యొక్క కారకత్వాలు ఏవైతే రెండింటిని సమన్వయం చేసుకుని అప్పుడు మాలవ్య యోగాన్ని చెప్పాలి శుక్రుడికి. ఆ ఏ కారకత్వాల వల్ల అక్కడ శుక్రుడి వల్ల ఇతడికి ఉపయోగం కలుగుతుంది, లేక ఆ యోగము పడుతుంది. ఆ యోగమునకు సంబంధించినటువంటి కారకత్వాలు ఏమిటి? ఇక్కడ భూములకు సంబంధించినటువంటి భూ వాహన సౌఖ్యము మాలవ్య యోగం వల్ల కర్కటక లగ్నానికి తులాస్థిత స్వక్షేత్ర స్థిత శుక్రుడి వల్ల భూ, కానీ వీటికి అనుభవము తక్కువ, ఇది కొంత అవయోగం ఉంటుంది. చెప్పినంత ముందు కేంద్ర స్థితి వల్ల ఇది. తర్వాత సింహ లగ్నానికి వృషభ స్వక్షేత్ర స్థిత, ఇది కూడా అల్పయోగ ఫలమే. ఇక్కడ చూడండి, సింహలగ్నం అంటే ఇది. సింహలగ్నానికి 1 2 3 తుల ఇది స్వక్షేత్రం, ఇది పనికిరాదు, మూడో స్థానం కనుక కేంద్ర స్థానాల్లోనే పట్టాలి. 4 5 6 7 8 ఇది అష్టమ స్థానం, ఇది పనికిరాదు. ఇక్కడ సింహలగ్న జాతకులకి ఇక్కడ 8 9 10 దశమ కేంద్రమైనటువంటి వృషభము స్వక్షేత్రములో శుక్రుడు ఉంటే పడుతుంది. ఇక్కడ అల్పయోగం ఎందుకు చెప్పబడింది సింహలగ్నానికి? నిజానికి ఈ సింహలగ్నానికి వృషభ రాశిలో స్వక్షేత్రంలో శుక్రుడు ఉండడం వల్ల ఈ యోగము పట్టినప్పటికీ కూడా అంత యోగప్రదము కాదు. ఎందుకంటే ఇక్కడ తృతీయము పాపస్థానం ఆధిపత్యము పట్టింది, అందుకని పనికిరాదు. ఆ యోగము పట్టినప్పటికీ కూడా అది అల్పయోగమే తప్పించి గొప్ప యోగము పట్టేటువంటి పరిస్థితి లేదు. యోగం పడుతుంది సింహలగ్నానికి వృషభస్థిత దశమ కేంద్రస్థిత శుక్రుని వల్ల. తర్వాత కన్యాలగ్నం. కన్యాలగ్నానికి తుల స్వక్షేత్రము కంటే సప్తమ కేంద్రమైన ఉచ్చ దీనివల్ల ఇక్కడ కన్యాలగ్నానికి ఇది తుల స్వక్షేత్రము ద్వితీయమైంది. 2 3 4 5 6 7 ఇక్కడ ఉండడం కంటే ఇక్కడ ఉండడం వల్ల ఎందుకు చెప్పబడింది అంటే ఇది సప్తమ కేంద్రము. అంచేత కన్యా లగ్నానికి మీనరాశిలో ఉచ్చలో శుక్రుడు ఉన్నట్టయితే మాలవ్య యోగం పడుతుంది. ఇక్కడ సప్తమ కేంద్రం శుక్రుడు, ఈ రెండు కారణాల చేత సప్తమ కారకత్వము, కళత్వము, భోగములు మొదలైనటువంటి సప్తమ కారకత్వ స్థానకారకత్వ లక్షణాలు. శుక్రుడు కూడా సరిగ్గా అవే, స్త్రీ సంతోషము, భోగము, సుఖము ఇవన్నీ. అంచేత అక్కడ యోగం పడుతుంది. అంచేత సప్తమానికి సంబంధించినటువంటిది కన్యా లగ్నానికి తుల కంటే సప్తమ కేంద్రము ఉచ్చ. అంచేత వ్యాపార దక్షత, విజయము, కళా నైపుణ్యము, స్త్రీభోగము, ఈ లక్షణాలన్నీ కేంద్రస్థానస్థితమైనటువంటి గ్రహముల వల్లనే ఈ యోగములు పడుతున్నాయి అనేటువంటి విషయాన్ని గమనించాలి. అది నైసర్గిక శుభుడా నైసర్గిక పాప అనేటువంటిది ముఖ్యము కాదు, కేంద్రస్థానస్థిత గ్రహము వల్ల. తర్వాత తులా లగ్నానికి లగ్నస్థిత సుక్షేత్ర స్థితి. తులా లగ్నానికి శుక్రుడు స్వక్షేత్రం. ఈ తులా లగ్నం లగ్నంలో ఉంటే ఈ యోగం పడుతుంది. ఇంకా రెండు ఉన్నాయి. ఒకటిది మిథునము ఉచ్చ, తర్వాత వృషభము, ఇది కూడా స్వక్షేత్రం. ఇక్కడ తులాలగ్న జాతకులకి తులాలగ్నంలో శుక్రుడు ఉండడం వల్ల ఈ యోగం పడుతుంది. లగ్నం కనుక మొత్తం శరీరం అంతకు సంబంధించినటువంటి అంశములన్నింటి మీద దాని యొక్క ఆధిపత్యం ఉంటుంది. అది సుఖభోగంలో అన్నింటికీ కూడా ఆ మహాపురుష యోగం కారకత్వం అవుతుంది. కానీ ఇక్కడ మీనరాశి తులాలగ్నానికి మీనరాశిలో ఉచ్చలో శుక్రుడు ఉంటే ప్రయోజనం ఉంటుందా? ఎందుకని 1 2 3 4 5 6 ఇది షష్టమ స్థానమైంది. ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఉపయోగం లేదు. 6. ఇంకా తర్వాత 7 8 ఇది అష్టమ స్థానమైంది, దీనివల్ల ఉపయోగం లేదు. అంచేత యోగం పట్టేటప్పుడు ఎక్కడ పడుతుంది, ఎక్కడ పట్టట్లేదు, ఎక్కడ పట్టదు అనేటువంటి విషయము ఈ జ్యోతిష్ శాస్త్రకారులు ఎందుకు రాశారు, ఎలా రాశారు, ఇదే కార్యకారణ సంబంధం. ఆ యోగం ఎందుకు పడుతుంది, ఎందుకు పట్టదు, ఎందుకు అల్పయోగం అవుతుంది, ఎందుకు అధిక యోగం అవుతుంది. అంచేత స్థానానికి ఉండేటటువంటి లక్షణాలు, ఎక్కడ యోగం పడుతుందో ఆ స్థానానికి ఉండేటువంటి లక్షణాలు కూడా పరిశీలించాలి. ఇక్కడ తులాలగ్న జాతకులకి తులాలగ్నంలో శుక్రుడు పట్టడం వల్ల ఉపయోగమే, కానీ ఇది ఉచ్చైనటువంటి ఇక్కడ పట్టడం వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే ఇది షష్టమ స్థానం అయ్యింది. ఈ వృషభంలో పట్టడం వల్ల ఉపయోగం లేదు, ఇది అష్టమ స్థానం అయ్యింది. ఈ రకంగా చూసుకుని చెప్పాలి. తర్వాత వృశ్చిక లగ్న జాతకులకి వృషభ సప్తమ కేంద్ర స్వక్షేత్రం, ఇది వృశ్చికం. 1 2 3 4 5 6 7. ఇక్కడ 1 2 3 4 5 పంచమము నిజానికి ఇది ఉచ్చ. ఇక్కడ శుక్రుడు ఉన్నా కోణస్థితి వల్ల ఆ కోణానికి సంబంధించినటువంటి నైసర్గిక శుభత్వం కోణాధిపత్యం వల్ల శుభమే తప్ప మహాపురుష యోగం కాదు.
మరి ఈ వృశ్చిక లగ్నానికి ఎక్కడ పడితే యోగం అవుతుంది? అది కేంద్రమై ఉండాలి. అంచేత 1 2 3 4 5 6 7 7 సప్తమ కేంద్రము, ఇది వృషభము, ఇది స్వక్షేత్రం. మరి తులలో ఎందుకు పట్టదు? ఇది వ్యయస్థానము. శుక్రుడు స్వక్షేత్రం అయినప్పుడు ఇక్కడ ఉంటే పట్టదు, సప్తమ కేంద్రంలో ఉంటేనే పడుతుంది ఇది. అంచేత వృశ్చిక లగ్న జాతకులకి వృషభము సప్తమ కేంద్ర స్థానములో శుక్రుడు ఉంటే ఈ యోగం పడుతుంది. సప్తమ స్థానం ఎలాగా సుఖములు, భోగములు, సంతోషము, స్త్రీ భోగము, వీటి కారకత్వము కనుక యోగం పడుతుంది. సంగీత ప్రియత్వము, కళలకు కారకత్వము, ఇవన్నీ. తర్వాత ధనుర్లగ్నం. ధనుస్సు అంటే ఇది. ఈ ధనుర్లగ్నానికి MEENA RASI కేంద్రస్థాన ఉచ్చ చతుర్థ స్థానం. ఇక్కడ గమనించండి, ధనుసు రాజు 1 2 3 4. ఇక్కడ ధనుస్సు లగ్నానికి ఉండేటువంటి ఉపయోగం ఏమిటంటే ఉచ్చే అయినటువంటి మీనము చతుర్థ కేంద్రం అయ్యింది. అంచేత భూవాహన సౌఖ్యము ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ లక్షణాలన్నీ దానికి ఉంటాయి. చతుర్థ కేంద్రం అయ్యింది. ఇక్కడ ఎందుకు పట్టదు? ధనుస్సు 1 2 3 4 5 6 7 8 9 10 11 లాభస్థానమైంది, అది పనికిరాదు. మహాపురుష యోగము కాదు, పట్టదు. కేవలం ఇక్కడ చతుర్థములో ఉచ్చలో ఆ ధనుర్లగ్నానికి MEENA RASI లో శుక్రుడు ఉన్నప్పుడు మాత్రమే పడుతుంది. చతుర్థము, పంచమ, ఇక తర్వాత 4 5 6 ఇది షష్టమమైంది, ఇది పనికిరాదు ధనుర్లగ్నానికి. ప్రతి అంశాన్ని ఇలా పరిశీలించాలి. మహాపురుష యోగం పట్టింది అని చెప్పి జ్యోతిశాస్త్రంలో రాశారు అంటే దానికి కారణం ఉంటుంది. ఆ కారణాన్ని మనం కనుక్కోవాలి, గుడ్డిగా నమ్మేయడం కాదు. ఎందుకు పడుతోంది, ఎందుకు పట్టదు. ఇది ఇక్కడ మూలమునకు సంబంధించినటువంటి లక్షణం ఏమిటి అంటే గ్రహానికి కేంద్రాధిపత్యము, కేంద్రస్థితి ఉండడం అనేటువంటిది ఇక్కడ కండిషన్. అలా ఉన్నప్పుడే పడుతుంది యోగం. అంటే దీని ఆ రకంగా చూసుకుంటూ వెళ్ళాలి. తర్వాత మకర లగ్నానికి తులారాశి దశమ కేంద్ర స్వక్షేత్రము. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇది మకరం, ఇది దీంట్లో మూడు అంశాలు 1 2 3 వీటిల్లోనే పడుతుంది. ఇక్కడ మకర లగ్నానికి 1 2 3 తృతీయము ఉచ్చ శుక్రుడికి మీనం, తృతీయం పాపస్థానం అని చేత ఇక్కడ పనికిరాదు. 3 4 5 ఇది పంచమము, ఇది కోణస్థానము, శుక్రస్థితి, నైసర్గిక శుభుడు. దీనివల్ల ఆ కోణాధిపత్యం వల్ల కలిగేటటువంటి నైసర్గిక శుభత్వంలో సంబంధించినటువంటి శుభమేదో అదే యోగము కాదు. 5 6 7 8 9 10 దశమ కేంద్రము ఇక్కడ పడుతుంది. మకర లగ్నానికి మీనములో కాకుండా, ఉచ్చైనటువంటి మీనములో కాకుండా, స్వక్షేత్రమైనటువంటి వృషభములో కాకుండా స్వక్షేత్రమైనటువంటి తులలోనే ఎందుకు పడుతుంది అంటే శుక్రునికి ఇది దశమ కేంద్రం అయ్యింది కనుక. అంటే ఎప్పుడైతే దశమ కేంద్రం అయిందో దశమానికి అంటే సంబంధించినటువంటి లక్షణాలు ఏమిటి? జీవనోపాధి, తర్వాత ఈ వృత్తి ఉద్యోగాలు, వాటిలో ఉండేటువంటి నైపుణ్యము, దాని ద్వారా సంపాదించేటటువంటి ధనము, సుఖభోగములు, దీనికి సంబంధించి 10వ స్థానం.
ఇది మకర లగ్నానికి. తర్వాత కుంభలగ్నానికి వృషభ స్థాన చతుర్థ కేంద్ర స్థితి వల్ల కుంభం అంటే ఇది 1 2, ఇది రెండవ స్థానం అయ్యింది. ఉచ్చ శుక్రుడు పనికిరాదు, ద్వితీయ స్థానం. తర్వాత 3 4, ఇక్కడ వృషభము స్వక్షేత్రము శుక్రుడికి చతుర్థ కేంద్రం అయింది. దీనివల్ల మాలవ్య యోగం పడుతుంది శుక్రునికి. ఎవరికి? కుంభలగ్నానికి. 1 2 3 4 5 6 7 8 9 కోణస్థితి వల్ల శుక్రుడికి ఉండేటువంటి స్థితే తప్ప ఈ కుంభలగ్నానికి తులారాశిలో శుక్రుడు ఉంటే నైసర్గిక శుభత్వము కలిగేటటువంటి కోణస్థితి వల్ల కలిగేటువంటి శుభమే తప్ప మహాపురుష యోగం పట్టదు. దీన్ని గమనించాలి. అందువల్ల కుంభలగ్న జాతకులకి వృషభ చతుర్థ స్థాన కేంద్రం వల్ల పడుతుంది. కానీ ఇది కూడా అల్పమైనటువంటి యోగమే, మహాయోగము పట్టదు. యోగకారకత్వం ఉంది కనుక కొంతవరకు శుభత్వాన్ని ఇస్తుంది. తర్వాత ఇక మీన లగ్నం, లగ్నస్థిత శుక్ర ఉచ్చ అధిక యోగప్రదం. ఎందుకంటే మీన లగ్నానికి శుక్రుడు ఉచ్చ. మీనలగ్న జాతకులకి శుక్రుడి కనుక లగ్నంలో ఉన్నట్టయితే అది మహాయోగము, అధిక యోగప్రదము. దీన్ని గమనించాలి. ఇది మీనలగ్న జాతకులకు సంబంధించి కనుక ఈ రకంగా శుక్రుడి వల్ల కలిగేటటువంటి మాలవ్య మహాపురుష యోగము ఇది. దీంట్లో మిథునము, కన్య, ధనుస్సు, మీన లగ్న జాతకులకు అధిక యోగప్రదము. తర్వాత ఆ వృషభము, తుల, మీన లగ్న జాతకులకి శరీర సౌఖ్యము, శాస్త్ర ప్రావీణ్యత, యుక్తి ఇవన్నీ ఉంటాయి. కర్కాటక, ధనుస్సు, కుంభలగ్న జాతకులకి బంధము, స్నేహము, తర్వాత వాహన సౌఖ్యము ఇవి ఉంటాయి. ఇవి ఆ స్థానాలను లెక్క పెట్టుకుంటే మనకే తెలుస్తుంది ఏ కారణం చేత ఈ కారకత్వం కనిపిస్తుంది మహాపురుష యోగాల్లో. అది ఇక్కడ స్నేహము, బంధుత్వము ఇవన్నీ ఉన్న వాహనము ఇది నుండి చతుర్థానికి సంబంధించిన అర్థం, చతుర్థం కారకత్వము కనుక ఇలా. తర్వాత మేష, కన్య, వృశ్చిక లగ్నాలకి కళత్ర సౌఖ్యము అంటే సప్తమ కేంద్రం అయి ఉంటుందన్నమాట. అది కళత్ర సౌఖ్యము, సుగుణము, ఐశ్వర్యము. అలాగే మిథున, సింహ, మకర లగ్నాలకి సుఖము, ధనము, కీర్తి చతుర్థ కేంద్రం అయి ఉంటుంది. ఈ రకంగా దశమ కేంద్రం అయి ఉంటుంది. ఈ రకంగా ఇవి శుక్రుడికి సంబంధించినటువంటి మాలవ్య యోగ మహాపురుష లక్షణాలు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.